ఇవాళ న్యాయవాద దినం, న్యాయ వ్యవస్థ దినం. నిజంగా ఇలాంటివి జరుపుకోవడం వల్ల లాభం ఏమి ఉండట్లేదు. కారణం ఏంటంటే ఈ యొక్క న్యాయ వ్యవస్థ కుళ్ళిపోయింది. ప్రత్యేకంగా లాయర్లు మనం నమ్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, నా ప్రాక్టికల్ సంగతి మీకు చెప్తున్నాను. నేను ఒక చిన్న ఆస్తి తగాదా ఉండి నేను విజయవాడలో ఒక లాయర్ని ఎంగేజ్ చేసుకున్నాను. నేను వైజాగ్లో ఉంటాను. సో రేపు వాయిదా ఉందనగా మేము ఫోన్ చేసాం, ఏమండి వెళ్ళండి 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 అని. లేదండి నేను ఊర్లో లేను, అది లేదు ఇది లేదు, పోనీ మేము వెళ్తాం మాకు కాగితం రాసి ఇచ్చేయండి ఇవ్వలేదు ఆయన. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే మాకు ఒంట్లో పోవాలేదని చెప్పి జడ్జి గారికి ఒక ఇది లెటర్ రాసి వాళ్ళు మీరు దీన్ని వాయిదా వేయమన్నారు. జడ్జి గారు అంటే వాళ్ళు వస్తే వాళ్ళు చూసి నేను ఇస్తా కానీ సర్టిఫికేట్లు ఉన్నా చేస్తా కానీ చేయను అన్నాడు. మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో దారుణంగా ఉన్న ఈ రోజుల్లో వ్యవస్థ న్యాయ దినం జరుపుకోవటం సిగ్గుచేటు. అక్కడ ఆగిందా? ఆ రోజున ఉయ్యూరు కోర్టులో ఆ లాయర్ గారు, జడ్జి గారు, మీరు నాకు ప్రజెంట్ వాళ్ళు చూపించండి, లేకపోతే వాళ్ళ ద్వారా డాక్టర్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయండి అంటే ఈ దుర్మార్గుడు చేయలే వృత్తి. ఆయన పెద్ద లాయరు, అంతేకాకుండా పబ్లిక్ ప్రాసిక్యూటరు. ఇంత ఇది తతంగా ఉండి కూడా అసలు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉంటూ తను ఇలాంటి పనులు అంటే తన కేసులు టేకప్ చేయకూడదు అని టేకప్ చేశాడు. పదివేల రూపాయలు ఇచ్చాం, తీసుకున్నాడు. కానీ నేను కోర్టుకు రాను, రేపు ఊర్లో ఉండట్లేదని చెప్పి నా అప్పటికి మేము వాళ్ళకి పే పేపర్లు హ్యాండ్ ఓవర్ చేసి వన్ మంత్ అయింది. ఏం లేదు, వాళ్ళు దాన్ని కౌంటర్ వేయటమే, దానికి కూడా ఆయన చేయలేదు. కారణం ఏమేమిటుందంటే మిగతా వాళ్ళని అడిగినప్పుడు ఈ లాయర్లు ఒకరితో ఒకరు కుమ్మక్కైపోతారు, ఆ కేసు కొట్టేస్తారు, నువ్వు వెళ్ళకుండా ఉంటే అప్పుడు వాళ్ళు వైజాగ్ నుంచి మాటి మాటికి రాలేరు కదా అని చెప్పేసి వాళ్ళ యొక్క ధీమా. మరి అక్కడితో ఆగిందా? ఆగలేదు. పోనీ సెకండ్ టైము మేము అడిగాం, సార్ ఇప్పటికైనా మీకు చాలా టైం ఉంది, మీరు దాన్ని ప్రజెంట్ చేయండి సార్ అని. ఇదిగో చేసేస్తాను, అదిగో చేస్తాను, నాకు నాకు చాలా పెద్ద పేరు ఉంది, నాకు అందరు లాయర్లు అందరు జడ్జెస్ చాలా క్లోజ్, నేను మన విజయవాడ బార్ అసోసియేషన్లో ఎక్స్ సెక్రటరీని కూడా అని చెప్పేసి నానా కథలు చెప్పేశాడు. రేపటి రోజున ఈ దీన్ని కౌంటర్ వేయకపోతే మన కేసు కొట్టివేస్తారండి అంటే అన్నా సరే వినిపించుకోవాలా ఆయన ఏమి మాట్లాడలేకపోయేటప్పటికీ మా నాకు నా భార్యకి బీపీ రైజులు అయిపోయి ఏం చేయాలో తెలియపో తెలియకపోతే అప్పటికప్పుడు ఒక కారు పొద్దున పదింటికి కారు, ఏమి టిఫిన్ కూడా చేయలేదు టెన్షన్తో, నేను ఇల్లు సర్దుకుని రావాలి కదా, మరి వైజాగ్ నుంచి విజయవాడ విజయవాడ రావాలంటే ఎంత ప్ర వ్యయ ప్రయాసం మా వయసులో. అప్పుడు ఇంటికి వచ్చేటప్పటికి మేము ఆయన దీని దగ్గరికి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు రాత్రి పదకొండు అయింది. మధ్యలో ఈ తొందరగా చేరాలన్న హడావిడిలో కనీసం ఒక చోట రాజమండ్రి లాంటి ప్లేస్లో కూర్చొని మేము అన్నం కూడా తినలేదు.
సో పదకొండింటికి వచ్చిన తర్వాత దేవుడి దయవల్ల ఆయన ఉన్నాడు. సార్ ఏంటి సార్ రేపే కదా అంటే, దాంతో రాసేద్దాం రాసేద్దాం అన్నాడు. మీరు భో భోజనం చేశారంటే లేదండి మేము చేయలేదు అలాగే వచ్చేసామంటే, వెళ్ళండి వెళ్తాం పదకొండు అయిపోయింది ఇప్పటికే, మరి కట్టేస్తారు విజయవాడలో ట్రాఫిక్ పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు అని చెప్పేసి నానా హడావిడి పంపించారు. పోనీ అక్కడ వెళ్ళాం, ఒక ఇడ్లీ ముక్క ఏదో ఉంటే ఆ ఇడ్లీ ముక్క తినేసి వచ్చాం. ఇంత వయసులో నేను నా భార్య అలా ప్రయాసపడి వస్తే వచ్చిన ఆయన అసలు ఏమీ కౌంటర్ రాయలా. ఆయన కౌంటర్ రాయటానికి ఆయన అసిస్టెంట్ పక్కన పెట్టుకొని మీ సలహా చెప్తే తెల్లవారుజామున మూడున్నర నాలుగైంది. తెల్లవారుజామున మూడు నాలుగు అయిన తర్వాత అప్పుడు మేము ఇంటికి రూమ్లోకి వెళ్ళి పడుకొని పొద్దున్న మళ్ళీ ఉయ్యూరు బయలుదేరాలి బ్రేక్ఫాస్ట్ అని చేసుకొని. మరి ఆ ఉయ్యూరు దగ్గరికి వెళ్ళే వెళ్ళేటానికి మీరు వెళ్ళండి, నేను మా సెక్రటరీ మా జూనియర్తో పంపిస్తా అన్నాడు. అంటూ అన్న సమయంలో మీరు నన్ను ఇలా టెన్షన్ పెట్టేస్తే నేను ఏమి చేయలేను, కాస్త మీకు ఈ కేసు ఇంకెవరికైనా అప్పగిచ్చేస్తాను, మీరు ఇచ్చిన పదివేలు కూడా వెనక్కి ఇచ్చేస్తా అన్నాడు. మాటి మాటికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా. అంటే సరే మీ సార్ మీరు అలాగంటే అలాగా, మా ఇప్పటికిప్పుడు మాకు రేపు కావాలంటే ఎలా దొరుకుతుందా దొరుకుతారంటే, లేదా ఇప్పుడు ఈ డాక్ ఈ కౌంటర్ అంతా కూడా మా అసిస్టెంట్కి ఇచ్చేస్తున్నాను, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను, సరే ఇంకేం చేస్తే ఇచ్చేయండి నన్ను. ఆ మాట అనేసరికి ఆయన అసలు ఎలాగా పాములాగా రెచ్చిపోయాడు సీట్లో కూర్చో కూర్చొని. ఏ నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటారా, నేను ఇన్ని పేజీలు రాశాను, ఇన్ని పేజీలు రాయటానికి కాదయ్యా బాబు నీకు ఇచ్చింది, దాన్ని కోర్టులో నువ్వు దాన్ని ప్రజెంట్ చేయాలి అంటే లేదు అని చెప్పేసి ఓ రెచ్చిపోయాడు. సర్లే ఇంకెందుకులే పెంట ఇడితో అని చెప్పేసి ఆ పదివేల రూపాయలు నువ్వే తిని ఏం బాగుపడతావు బాగుపడతావు అని చెప్పి బయటకు వచ్చాం. తర్వాత నెక్స్ట్ డే దేవుడి దయ వల్ల వాళ్ళ యొక్క సెక్రటరీ జూనియర్ వచ్చి అలా కోర్టులో ఏదో ప్రజెంట్ చేశాడు. చేసిన తర్వాత మరి ఈ తర్వాత తెలిసిన సంగతి ఏంటంటే, ఇది వేయకుండా ఉంటే సెకండ్ టైం కనుక వేయకుండా ఉంటే మన కేసు కొట్టేస్తారు. మళ్ళీ వైజాగ్ నుంచి డిస్ట్రిక్ట్ కోర్టు అంటే మచిలీపట్నం వెళ్ళాలి. మచిలీపట్నంలో కూడా మరి ఈ బ్యాక్గ్రౌండ్ అయితే వెళ్ళామనుకోండి, వాడు అక్కడ వాళ్ళు కొట్టేస్తారు. ఆ తర్వాత హైకోర్టు మళ్ళీ దేవుడి దయ వల్ల మళ్ళీ అమరావతిలో ఉంది కాబట్టి, బట్ ఏదైనా సరే మేము వైజాగ్ నుంచి రావాలి కదా. అదే బలహీనతతో మా మీద కేసు వేసిన వాడు కూడా వీళ్ళు ముసలాళ్ళే, నేను స్థలం అమ్మాను కానీ అమ్మినట్టు కాకుండా నేను వీళ్ళు తాకట్టు పెట్టాను అని చెప్పేసి ఒక ఇది తీసుకొచ్చి, ఏంటి తాకట్టు పెట్టండి, వైజాగ్లో ఉన్నవాడు వచ్చి ఉయ్యూరు దగ్గర ఉన్నటువంటి ఇది చిన్న ఊరు, ఆ ఊర్లో మరి రెసిడెన్షియల్ ల్యాండ్ ఎవరు కొంటాడండి? ఏదో ఇంకా కర్మకాలి మేము మాకు విజయవాడ మీద ఉన్న అభిమానంతో వచ్చామనుకోండి, కొన్నాం. అతను కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, అదే మాయ చేస్తున్నాడు. మాకు వైజాగ్లో ఉన్నప్పుడు కోర్టు సమ్మన్స్ వాళ్ళు పంపిస్తారు కదా వీళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా, వాళ్ళు మేనేజ్ చేసి రెండు సార్లు మాకు దొరకల, అందకుండా చేశాడు. మూడోసారి అక్కడ మా ఇంటికి వచ్చే మన టీ స్టాల్ దగ్గర నేను వెళ్తుంటే, సార్ మీకోసం ఎవరో కోర్టు అమ్మినా అంటే మీకు ఏమో డాక్యుమెంట్స్ ఇద్దామని చెప్పి ఆవిడ వచ్చి కూర్చుని టీ తాగి వెళ్ళారు. కూర్చుని చాలాసేపు ఎవరో ఒక ఆయన వచ్చాడు, వచ్చి ఆ కాగితం తీసుకుని ఆవిడ డబ్బులు ఇచ్చేసాడండి. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు వేరువేరుగా. అంటే మూడు సార్లు పంపించినప్పుడు కనుక మన హాజరు కాకపోతే అది డిగ్రీ అయిపోతుంది, లేకుంటే అరెస్ట్ వారెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. నాకు లా కరెక్ట్గా తెలియదు సార్ నేను చెప్పే దాంట్లో, కానీ నా బాధ చెప్తున్నమాట. న్యాయ వ్యవస్థ దినం న్యాయ వ్యవస్థ దినం అని చెప్పేసి చేసుకుంటే లాభం ఏముంది అని. ఒక ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యండి, నేను సీనియర్ సిటిజన్ అయి ఉండి కూడా ఒక లాయర్ చేత ఎంత పీడించబడ్డానంటే చెప్పనలుగా. అంటే తెలిసి అన్యాయం జరుగుతున్నదని తెలిసినా కూడా మేమేం చేయలేకపోయాం. మా మా ఊరు గురజాడ, ఉయ్యూరు పక్కన గురజాడ. ఆ గురజాడలో స్థలం కోసం మనం ఇంత ప్రయాసపడి ఎవరికో ఒకడికి మేము ఇది ఇచ్చామంట, లక్ష రూపాయలు అప్పు ఇచ్చామంటే దానికి వాడు నా పైన సేల్ రాయించేసుకున్నాడు, నాకు దొంగచాటుగా అంటాడు. ఆడు వాళ్ళ మిస్సెస్ స్కూల్లో టీచరు, ఈ ఇది వీడు కూడా ఊరు వార తిరుగుతూ ఉంటాడు. ఆ పార్టీ అయితే ఆ పార్టీ, వైసీపీ వస్తే వైసీపీ పార్టీ జెండా పడతాడు, తెలుగుదేశం వస్తే తెలుగుదేశం జెండా పడతాడు. అలాంటి దుర్మార్గుడు, మాయ మర్మాలు అన్నీ అతని దగ్గర ఉన్నాయి. అయినా సరే మేము నోరు మూసి కూర్చున్న ధర్మం గెలుస్తుందని. కానీ ఆ సెకండ్ టైం అది కూడా నెక్స్ట్ వాయిదా వేశారు, కానీ ఆ వాయిదాలు కోర్టులో నిలుస్తుందో లేదో సంగతి తెలియదు. మేము సెకండ్ దానికైనా సరే మేము వెళ్తామంటే మీరు వెళ్ళకూడదని చెప్పేసి మమ్మల్ని కూర్చోబెట్టేసి ఆ జూనియర్ లాయర్ వెళ్ళిపోయి ఆ వాయిదా డేట్ మొత్తం పట్టుకుని చేశాడు. ఇది ఇంత అన్యాయం, ఇంత అక్రమం. సో ఆ తర్వాత సంగతి తెలిసినప్పుడు మేము కోర్టులో కొత్త జూనియర్ లాయర్ ఒకడు ఉంటే అతను పట్టుకొని, సార్ ఒక్కసారి మాకు లోపలికి వెళ్ళటానికి అవకాశం ఇవ్వండి సార్, మేము ఉన్నాము, మేము వచ్చాము, అంటే మేము ఈ రెండు వాయిదాల్లో కూడా మేము వచ్చాము అనే సంగతి జడ్జి గారికి తెలియాలి. ఎందుకంటే ఆయన ఎవరు ఏ చెప్తే వాళ్ళు దేని ప్రూఫ్ డాక్యుమెంట్స్ ఇస్తే ఆయన నమ్ముతాడు దాన్ని. కాబట్టి మాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే పాపం అతను ఇచ్చాడు. దాంతోపాటు పాపం ఒక మా బాధ చూడలేక ఒకరిద్దరు కోర్టు స్టాఫ్ అమ్మ వెళ్ళండి మీ బాధ చెప్పుకోండి అన్నారు. మేము వెళ్ళి నించుంటే నిజంగా ధర్మాత్ముడు ఉయ్యూరు సివిల్ జడ్జి ఆయన మమ్మల్ని, మా వయసుని, మా యొక్క దీనస్థితిని చూసి ఆయన పాపం ఓ పని చేయండి, దీన్ని నేను చేస్తాను, దీన్ని మాత్రం ఫైన్ కట్టాలి మీరు చేయనందుకని. సార్ ఇంకేం చేస్తాను సార్ ఫైన్ వేస్తే అన్నాడు. ఆయన ఫైన్ వేసారు, కట్టినాక ఇప్పుడు జీవం వాళ్ళు అది లైఫ్లో రాబోతున్నది. నెక్స్ట్ మంత్లో పదిహేడు తారీఖున వాయిదా ఉంది. ఆ వాయిదాలో మరి ఎటు వెళ్తుందో తెలియదు, మరి అంటే ఇద్దరు వాదించుకోవాలట. సరే మరి ఈ కొత్త లాయర్ గారు మరి ఆయన సీనియర్, కొంచెం మంచి మంచి వ్యక్తి అనే సంగతి ఇద్దరు ముగ్గురు వాకప్ చేసి చెప్పారు కాబట్టి నమ్మక తప్పని వ్యవస్థలో నమ్మి మనం ఆయన దగ్గరికి వెళ్ళాం. బట్ ఇంతవరకు ఆయన చక్కని మాట రిసీవ్ చేసుకున్నారు. రేపు పదిహేడు తారీఖున అంటే ఏప్రిల్ పదిహేడు తారీఖు మార్చి పదిహేడున వాయిదా ఉంది. ఇలాగా చదువుకొని ఉండి కూడా ఒక పత్రికా విలేకరిగా ఉండి ముప్పై సంవత్సరాలు మేము మోసపడబోతున్నాం న్యాయ వ్యవస్థలో. నూటికి సెవెంటీ పర్సెంట్ ఇలాంటి వాళ్ళే ఉన్నారండి. బార్ అసోసియేషన్ కోపం రావచ్చు కాక రానండి, పర్వాలేదు, ఏం చేస్తారు, పరువు నష్ట దావా వేసుకుంటారు. లేకుంటే మా మీద ఇల్లు ఇది కేసు పెడితే పెట్టుకోండి, నేను ముసలోండి, ఇంట్లో ఉన్నా ఒకటే, నేను జైల్లో ఉన్నా ఒకటే, ఎక్కడికి వెళ్ళినా సరే ఒకటే, నాకు పెద్ద పోయిందేం లేదు. కానీ ఈ సంగతి సమాజానికి తెలియాలి, మేము ఎంత బాధపడుతున్నామో. నేను ఇంత ఎంతండి ఇప్పుడు ఆ వైజాగ్ నుంచి ఇక్కడ రావాలంటే నాకు పదిహేను ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ వయసులో. మాకు పెన్షన్స్ ఉండవు, జర్నలిస్టులకి ఉండవండి. ఒక పెద్ద హిందుస్థాన్ టైమ్స్, టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఐదు పది మందికి మాత్రం, అంటే వాళ్ళు లేకపోతే వ్యవస్థ నడవదనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్గా పెడతారు. ఈ బచావత్ కమిషన్ వచ్చిన తర్వాత అది వీళ్ళందరికీ న్యూస్ పేపర్ నిర్వహ నిర్వాహకులందరికీ కూడా చాలా ఉపయోగపడింది. కారణం ఏంటంటే వాళ్ళు ఇంకా అసలు ముగ్గురు నలుగురిని పెట్టుకొని మిగతా అందరినీ స్టింగర్స్ అంటున్నారు. ఆ స్టింగర్స్ పాపం వాళ్ళు కష్టపడి వార్తలు తెస్తే దాంట్లో వాడు ఇష్టమైంది వాడుకుంటా లేదు. పేమెంట్ ఎలా తెలుసా, పేమెంట్ ఏమి ఇవ్వడు, ఛార్జెస్ ఇవ్వడు, ఏమి ఇవ్వడు. అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ ఇది వాళ్ళు ఏదో ఒక రెండు సమోసాలను ఒక ఛాయ్ ఇస్తారు. అవి తాగి తాగి తిని తిని అవి జర్నలిస్టులు అందరూ జబ్బు పడ్డాం. మరి అలాంటి స్టేజ్లో న్యాయ వ్యవస్థ ఉంది. అందుకని అడుగుతున్నాను, పాప మా జడ్జిగా చాలా ఉత్తముడు, మమ్మల్ని మా యొక్క దీనావస్థను చూసి ఆ పక్కన లాయర్ వాళ్ళ జూనియర్ ఏదో కూడా మా మీద ఎలిగేషన్స్ చేస్తున్నా సరే ఆయన, అమ్మా నువ్వు ఊరుకో, నువ్వు ఈ విషయం కలగ చేసుకోకు అని చక్కగా ఆమె మందలించి మాకు ఇచ్చారు. అంటే ఇంత వయసులో ఒక చిన్నపాటి న్యాయం జరగటానికి నేను ఎలా పోరాడవలసిందో వచ్చిందో చెప్తాను చెప్తానికండి. ఇప్పుడు మాకేంటే నాకు ఆరోగ్యం ఈ కోర్టు వ్యవహారాలు టెన్షన్ పెట్టిన దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి నాకు ఒక భయంకరమైన వ్యాధి వచ్చింది, పార్కిన్సన్ డిసీజ్ అని. ఈ పార్కిన్సన్ డిసీజ్ వలన ఏమవుతుందంటే నేను క్రమంగా నా అవయవాలు పనిచేయటం ప్రారంభ ఆగిపోతున్నాయి, నా చేతులు ఆగిపోతున్నాయి, నా నోరు ఆగిపోతున్నది, సరిగ్గా స్పష్టంగా మాట్లాడలేకపోతున్నాను, బయటకు రాలేకపోతున్నాను. మరి ఇలాంటి భయంకరమైన వ్యాధులు ఈ యొక్క పార్టీలు అంటే తప్పు ఉంది అని సంగతి తెలిసిన తర్వాత అలాంటి కేసుని టేకప్ చేయకూడదు లాయర్లు. ఆ మాత్రం న్యాయం లేకుండా ఉంటే ఇది న్యాయ వ్యవస్థకే ముప్పు అండి. ఇప్పుడు అక్కడి నుంచి సరే ఈ బాధ అనారోగ్యంతో వీటన్నిటితో ఉన్నాం కదా, మేము అక్కడి నుంచి ఇక్కడ వచ్చిన ఇల్లు ఒకటి అద్దెకి తీసుకొని షటిల్ చేసుకుంటున్నాం. ఇక్కడ మందులు తీసుకోవటం, చూపించుకోవటం, మళ్ళీ వైజాగ్ వెళ్ళి అక్కడ నాలుగు రోజులు ఉండి మళ్ళీ అక్కడి నుంచి రావటం, మళ్ళీ కొనటం. ఇప్పుడు మరి ఏం చేస్తాం చెప్పండి? రెండు కుటుంబాలు ఉన్నది ఇద్దరం, వైజాగ్లో ఒక కాలు, ఇక్కడ ఒక కాలు. ఎందుకంటే రూమ్ రెంట్లు, తిండి వచ్చేది చాలా ఖర్చు అయిపోతున్నది. మరి అలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఇది కొంతమంది, అందరూ అంటలేదు నేను, అందరు న్యాయవాదులు అంటలా, కొంతమంది కొంతమందిలో అయినప్పటికీ అట్లీస్ట్ ఆ కొంతమంది సిక్స్టీ పర్సెంట్ దాటిపోయారు.
అందుకే నేను ప్రశ్నిస్తున్నాను, న్యాయమా నువ్వుఎక్కడా? నీకు కళ్ళు కళ్ళు గంతలు తీసే తీసారే కానీ మీకు ప్రాణం పోయలే న్యాయ వ్యవస్థ. మరి ఆ న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి నమ్మకం కలగాలంటే ఈ యొక్క త్రాసు పట్టుకొని నిలబడుతున్న న్యాయ దేవతకి జీవం పోయాలి, ప్రాణం పోయాలి. ఇలాంటి న్యాయం చేస్తానని చెప్పిన లాయర్లని సంఘం నుంచి బహిష్కరించాలి. ఓ ఒక చిన్న అంటే చాలా దారుణమైన ఇది అంశం అంశం అన్నమాట. లాలూచి పడిపోవటం అనేది, న్యాయవాదులు న్యాయవాదులు వాళ్ళు లాలూచి పడిపోయి ఇలా దుర్మార్గంగా క్లయింట్లని చేయటం చాలా దారుణం. మరి ఈరోజు న్యాయ వ్యవస్థ దినం గడుపుకుంటున్నాం కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీరు చేసే వృత్తిలో ఎంతటి అన్యాయం చేస్తున్నారో. మీరు దేవుణ్ణి నమ్మితే మీకు తగిన శిక్ష దేవుడు వేస్తారు. ఒకవేళ కాదనుకోండి, న్యూటన్స్ థర్డ్ లా చూద్దాం. మీరు చేసే ప్రతి పనికి సమానంగా వ్యతిరేక ప్రతిచర్య ఉంటుంది అని న్యూటన్ చెప్తాడు. సైన్స్ నమ్మినా సరే, దేవుణ్ణి నమ్మినా సరే, వేదం నమ్మినా సరే, ఖురాన్ నమ్మినా సరే, బైబిల్ చదివినా సరే ఇదే చెప్తుంది. ఇలా మోసం చేసి మీరు సంపాదించింది ఇవంతా కూడా మీ కుటుంబంలో మీ మీ దీంట్లో వాళ్ళకి అనారోగ్యాలతో పాటు ఇంకా నానాభిగా మీరు బయటికి చెప్పుకోలేక చాలా వ్యవస్థ చాలా బాధపడుతూ ఉంటారు. కాబట్టి నేను వినయపూర్వకంగా న్యాయవాదులు అడుగుతున్నాను, న్యాయంగా జీవించండి సార్. అన్యాయమైన కేసులు వాదించకండి, లిటిగేషన్ పెట్టుకో పెట్టకండి. ఎందుకంటే వాళ్ళకి అన్యాయం చేసేవాడికి ఏంటంటే మా మావాడే ఉన్నాడు శ్రీధర్ అని, వాళ్ళ మిస్సెస్ ఆవిడ అరుణ కుమారి. మరి ఇద్దరు చదువుకున్న వాళ్ళే. మేము మాకు రాదు, మా చదువు రాదు కాబట్టి వాళ్ళు ఏమో ఇక్కడ అక్కడ సంతకాలు పెట్టి ఇచ్చేసుకున్నా అంటారు. మరి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాం కదా, సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉయ్యూరులో. అక్కడ రిజిస్టర్ అడిగాడు కదా, ఏమ్మా తల్లి నీకు డబ్బులు ముట్టేయంటే, ఆ ముట్టేయండి అని చెప్పింది కదా. మేమే రౌడీలం కాదు కదా, మేము ఇద్దరమే వచ్చాము. ఇంకా నిజంగా చెప్పాలంటే మాకు ఉయ్యూరుతో కూడా పెద్ద పని లేదు. మేము విజయవాడలో మా చదువు అయిపోయిన తర్వాత నేను ఢిల్లీ వెళ్ళిపోయాను. ఢిల్లీలో పత్రికా విలేకరిగా నేను ఉండి అక్కడి నుంచి నాకు ఒక అవకాశం వస్తే వైజాగ్ వచ్చాను. మరి వైజాగ్లో ఉంటా ఉన్న దగ్గర నుంచి మాకు ఇక్కడ రావాలంటే ఎంత కష్టం. ప్రతిసారి వయసు చూసుకోండి, రక ప్రతి మూడు గంటల ఒకసారి మందులు వేసుకోవాలి. మందు లేకుంటే కనీసం పడిపోతాం. ఈ మీకు తెలియట్లే, మీరు ఎవరైనా సరే అడగండి, మీరు పార్కిన్సన్ డిసీజ్ అంటే ఏంటి, ఆ మనిషి ఎలాగుంటాడు, అతను ఇంకా ఎంతకాలం జీవిస్తాడనేది. సార్ న్యాయం చేస్తానని మీ దగ్గరికి వస్తే ఇంత అన్యాయం, ఇంత దారుణం చేస్తున్నారు. వీటిని అరికట్టండి. బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు కాదు పదవులు కావాల్సింది, వ్యవస్థని మార్చాలండి. మీకు అవకాశం ఉంది, మీరు మార్చండి. న్యాయవాదులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, న్యాయం జరగాలి, న్యాయం గెలవాలి. న్యాయమా నీ కళ్ళు విప్పారు, వెరీ నైస్ సుప్రీంకోర్టులో. ఇప్పుడు నువ్వు మేల్కొని జీవం పొంది ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన న్యాయం కోర్టుకు వెళ్తే న్యాయం దొరుకుతుంది, నాకు అక్కడ నాకు శాంతి దొరుకుతుంది, నేను అన్యాయం చేయబడను అని చెప్పేసి ప్రతి ఒక్కరు భావించే విధంగా మన న్యాయ వ్యవస్థను రూపొందించాలని కోరుకుంటూ మరి ఓ సాహసం చేస్తున్నాము. దీని తర్వాత ఎన్ని రిపర్కషన్స్ వస్తాయో నాకు తెలీదు. పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు, లేకుంటే కోర్టు సమన్లు పంపిస్తారు, నాకు తెలియదు. ఏ దేనికైనా సరే నేను రెడీ సార్. అంటే దమ్ముగా నిలబడతాను కాదు, జైలుకి వెళ్ళటానికి రెడీ. ఎందుకంటే నేను అక్కడ ఉన్నా సరే ఇక్కడ నేను ఇంకా జైల్లో ఉంటే నాకు రెండు రెండు పూట భోజనం దొరుకుతుంది, ఒక టైం ప్రకారం పడుకోవడానికి. ఇక్కడ నాకు అంత టైం కూడా దొరకదు, అంటే సరైన ఫుడ్ కూడా దొరకదు నాకు నా పరిస్థితులను బట్టి. మరొకసారి ఈ జస్టిస్ డే జరుపుకున్నారు కొంతమందిలోనే మార్పు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్.